పస్తులతో బ్రతుకుతూనే బ్రతుకు నేర్పినోళ్ళం, అస్తమయపు సమాజంలో వెలుగు నింపినోళ్ళం, కట్టుబొట్టు బుట్ట కట్ట మట్టి పిసికెటోళ్ళం, సమాజం కొరకు పలు వృత్తుల్లో దిట్టలం.
బీసీ సెల్ నగర అధ్యక్షుడు సిమెంట్ పోలన్న గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా వరకు ఈరోజు జయహో బీసీ కార్యక్రమాలతో చాలా ముందుకు సాగుతా ఉంది పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు అనేక విషయాలు, ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, అదేవిధంగా బీసీల రక్షణ చట్టం అనే అనేక విషయాల గురించి ఈరోజు మన సిమెంట్ పోలన్న గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? తెలుగుదేశం పార్టీ రానున్న ఇప్పుడు ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటుంది? అనేక విషయాలు అంటే మీ ద్వారా ప్రజలకు ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారనేది కొన్ని విషయాలు మా మీడియా ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జయహో బీసీ జరుగుతుంది. జయహో బీసీ అనేది బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అనే ఒక నిదర్శనం కోసము ఈరోజు ఒకటే మీరు ఆలోచించాల్సింది, మేము గొప్ప చెప్పుకునేది కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి బీసీలకి బడుగు బలహీన వర్గాలకి నేను అట్లా చేసినాను ఇట్లా చేసినాను అని ఒక ప్రచారం చేస్తున్నాడు. ఏం చేసినాడు? గత 14 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ఏమి చేసింది, ఇప్పుడున్న 4-5 సంవత్సరాల్లో ఏం చేసింది, ఇది ప్రజలకు తెలియజేస్తున్నాం మేము. దాదాపుగా అనేకమైన స్పందన ఈరోజు చూడండి, బీసీలకు 56 కార్పొరేషన్ తీసుకొచ్చాడు. గతంలో మా చంద్రబాబు నాయుడు ఏమో 19,000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చాడు సబ్సిడీ ద్వారా గుండా. ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇచ్చింది పోయేం లేదు. అట్లా వివరించుకుంటూ ప్రజలకు తెలియజేస్తూ ముందుకు పోతుంది జయహో బీసీ. అందులో భాగంగానే బీసీల రక్షణ చట్టం. ఎందుకు రక్షణ చట్టం అని అంటే బీసీలు చాలా వరకు ఇప్పుడున్న గవర్నమెంట్లో చాలామంది ఒక పాస్బుక్లకైతేనేమి, ఒక ల్యాండ్ కాపాడుకునే దానికైతేనేమి, మానభంగాలు అయితేనేమి, బీసీల ఆడబిడ్డలను ఇష్టం వచ్చినట్లుగా రేపులు చేసి మరీ వాళ్ళను గుడ్డబెట్టి పెట్రోల్ పోసి అంటించే స్థితికి వచ్చింది ఈ ప్రభుత్వం. అందుకు నారా చంద్రబాబు నాయుడు ఒకటే ఆలోచించాడు, మాది బీసీల పార్టీ, తెలుగుదేశం అంటేనే బీసీలు, దాన్ని వెన్నెముకగా నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ. అందుకు బీసీల చట్టం మీరు చూడండి, ఏ పార్టీ అయినా సరే ఈ పొద్దుడు వరకు కూడా కేంద్రం పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, బీసీలకు రక్షణ చట్టం అనేది ఎక్కడన్నా ఉందా? వాటిలో ఎంత ఉపయోగం అనేది నేను ఈరోజు చెప్తాను చూడండి, మీ మీడియా ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియాలా.
ఒకటే మొన్న పుంగనూరు ఏరియాలో బీసీల సోదరుడు మా ఒడ్డర కులమే ఎంఆర్ఓ దగ్గరకు పోతే ఆడ మా అయ్యా మా భూమి ఇగో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది మా దగ్గర మా ఆధీనంలో, మరి ఈరోజు వేరే వాళ్ళ పేరు ఎక్కింది ఆన్లైన్లో అనే ఒక మాట అడిగితే, అంటే 30 ఏళ్ళ వెనక నుంచి మా వడ్డర సోదరు మీద ఉన్న భూమి ఒక 3 ఏళ్ళకే అతని పేరు మీద వేరే పేరు మీద ఒక సామాజిక వర్గాని పేరు మీద పోతే ఎంత బాధ ఉంటుంది. ఎంఆర్ఓలు ఒకటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేస్తున్నది, వాళ్ళు కూడా అధికార పార్టీకి కొమ్ము కాస్తూ అధికారులు కూడా వాళ్ళు చేసే చేష్టలకు తిరిగి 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 లాస్ట్కి అక్కడే కుప్పకూలి చనిపోయినాడు అతను. ఏం చేసిరే? ఇది మీరు ఒకరు ఆలోచించాలా, ప్రజలకు కూడా మీ ద్వారా గుండా సందేహం పంపించాలా. అందుకే ఇలాంటి మానభంగాలు అయితేనేమి, భూరక్షణ గురించి అయితేనేమి, బీసీలు కావాల్సిన రిజర్వేషన్స్ అయితేనేమి, ఇవన్నీ ఒక చట్టం ద్వారా గుండా మనము బీసీలకు అందియచ్చు. దాదాపుగా 149 కులాలు, ఒకటి కాదు రెండు కాదు, ఇంత కులం పెట్టుకొని ఇన్ని బీసీల కులాలు పెట్టుకొని మేము ఇంకా వెనకబడిన వర్గాల మాదిరే మేము నడుస్తున్నామని అంటే దాని అర్థం ఏముంది? మేము గతంలో తెలుగుదేశం పార్టీలో అనేకమైన చట్టాలు తీసుకొస్తున్నాం. ఏది మామూలుగా అదే పెరడేషన్ ద్వారా గుండనో లేకపోతే సబ్సిడీల ద్వారా గుండనో బీసీలకు ఏదైనా మేలు చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు అనేక విధాలుగా తీసుకొస్తున్నాడు. మళ్ళీ గవర్నమెంట్ మారిపోతేనే వాళ్ళకి అవన్నీ తీసి పక్క పడేస్తున్నాం. దానికి రక్షణ చట్టం కింద మేము తీసుకొస్తున్నాం. ఇది శాశ్వతం అన్నమాట. ఏ గవర్నమెంట్ అన్నా మారని, ఏదన్నా రాని, శాశ్వతంగా రక్షణ చట్టం అనేది ప్రతి గవర్నమెంట్ కూడా ఒకవేళ తెలుగుదేశం తీసుకొచ్చింది పొద్దు, రేపు వేరే గవర్నమెంట్ ఏదన్నా వచ్చినా కూడా ఆ చట్టం అమల్లోకి రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము అది మేనిఫెస్టోలో పెట్టాల్సి వచ్చింది.
అయితే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వము చాలా వరకు ఇంటింటి కార్యక్రమం, గడప గడప కార్యక్రమం వెళ్ళినప్పుడు వాళ్ళ శ్వేతపత్రం అంటే మీ ఇంటికి ఇంత లబ్ధి చేకూర్చినామనే విధంగా వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళు సంక్షేమ పథకాలతోనే లబ్ధి చేకూరింది ప్రతి ఒక్క కులానికి అని అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
చెప్తున్నానండి, నువ్వు అమ్మఒడి స్టార్ట్ చేసినావు, నవరత్నాల మీద అమ్మఒడి స్టార్ట్ చేసినావు. అమ్మఒడి ఏ చెప్పినావు నువ్వు పాదయాత్రలో? ప్రతి కుటుంబానికి అమ్మఒడి నేను ఆన్లైన్లోనే చేస్తానని చెప్పి ముద్దులు పెట్టి పోయినావు, సాగినావు. లాస్ట్కి ఏమైంది? నీ అధికారం వచ్చేసరికి ఒకటే పాయింటే చెప్తా, లాస్ట్కి వచ్చేసరికి నీ అధికారం వచ్చేసరికి ఏమన్నావు? ఇద్దరు పిల్లలు అన్నావు. మళ్ళా లాస్ట్కి వచ్చేసరికి ఏమన్నావు? ఒక పిల్లవానికి మాత్రమే ఇస్తాము అన్నావు. అందులో కూడా ఇప్పుడు ఒక సంవత్సరం ఏమో ఎక్కువ ఇచ్చినావు అమ్మఒడి, మళ్ళా సంవత్సరాలకు వచ్చేసరికి ఎందుకు తగ్గినాయి అవి? అంటే నీ ఇష్ట ప్రకారం నువ్వే కరెంటు బిల్లులు పెంచి ఈరోజు 9 సూర్లు కరెంటు బిల్లులు పెరిగింది. 150 రూపాయలు 2019 లాస్ట్ తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పటికీ 150 రూపాయలు ఉంటే ఆ 150 రూపాయలు పోయి ఈ రోజుకి దాదాపుగా 350-400 రూపాయలు వస్తుంది. ఇంకా మితిమీరమైన అంటే ఇంకా అవన్నీ చెప్పదలుచుకోలేదు. 300, 350 వస్తేనే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పేసి పక్క పడేస్తున్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ ఏదో కొన్ని లోన్స్ కోసమో బైకుల కోసమో ఇన్కమ్ ట్యాక్స్ ఏదో 1000 రూపాయలు పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ పెడితే అది అడ్డం పెట్టుకొని చాలామందికి అది తొలగిచ్చేస్తున్నావు. ఇంకా నీకు నీ ఉద్దేశం ఏముంది? ఏంది ఇచ్చినావు నువ్వు అమ్మఒడిలోనే? ఒక అమ్మఒడిలోనే చెప్పు. ఫస్ట్ 15,000 ఇస్తేవి, మళ్ళీ 14,000 ఇస్తేవి, మళ్ళీ 13,000కు వచ్చాయి. ఫస్ట్ ఏమో ఉదాహరణ చెప్తున్నా, ఫస్ట్ ఏమో 1,00,000 మందికి ఇస్తేవి, మళ్ళీ ఏమో 50,000కు వచ్చా, మళ్ళీ ఏమో 30,000కు వచ్చా. ఎందుకు తగ్గుతున్నాయి అంటే నువ్వే పెంచేస్తావు రేట్లు, నువ్వే తగ్గించేస్తున్నావు. అంటే నీకు ఇయ్యడం అనే ఉద్దేశం యాడుంది? అందుకు చాలా వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉంది.
అయితే రైతులకు కూడా బాగా ఆదుకున్నామని అంటా ఉన్నారు. మరి రైతులకు సబ్సిడీ కూడా ఇచ్చాము, చాలా వరకు వాళ్ళకి ఆదుకుంటున్నాం అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఎక్కడండి సబ్సిడీ? ఒకటే ఆలోచించండి మీరు. 2014 నుంచి 15 వరకు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు సబ్సిడీ 99% సబ్సిడీ, అంటే దాదాపుగా 3 ఎకరాల నుంచి 5 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా సబ్సిడీ ఇచ్చినాం మేము. అనేక మంది ట్రాక్టర్లకు ఇచ్చినాము, అనేక మందికి లోన్స్ ఇచ్చినాం, రుణమాఫీ కూడా చేసినాం మేము సక్సెస్ఫుల్గా. ఈరోజు ఒకటే గుర్తు గుండెల మీద చేసుకుని ప్రతి రైతు కూడా ఇదే హంద్రీనీవా కాలువ ద్వారా కూడా ఏ ఒక్క రోజు కూడా మిస్ కాకోకుండా వాళ్ళకి పంటలు కావాల్సిన నీరు ప్రతిదీ అప్పటికప్పటికి అయిపేసి వెడల్పు చేసి నీళ్లు తీసుకొచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడిదే. రైతులకంటావా సబ్సిడీ ఈరోజు ఒకతూరు ఆలోచించండి. సబ్సిడీ 3 ఎకరాలకి డ్రిప్ ఇరిగేషన్ చేస్తే దాదాపుగా 2 లక్షల రూపాయలు అయిపోతున్నాయి. ఆ 2 లక్షల్లో 99% సబ్సిడీ అంటే అప్పుడు ఎంత ఖర్చు అవుతుందో రైతుకి ఒకతూరు ఆలోచించుకోండి. 2,000 రూపాయలు నువ్వు డీడీ తీసి కడితే రైతు దానికి సంబంధించినది ఏదైతే ఉందో అది కడితే మిగతాదంతా గవర్నమెంట్. అది 14 నుంచి 19 నుంచి ఈరోజు ఒక్కరికి ఒక రైతుకి ఏమైనా సబ్సిడీలు ఏమైనా ఇచ్చినారా ఇది గవర్నమెంట్లో? గుండెల మీద చేసుకొని చెప్పాను, ఈడ ఉన్న మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ముఖ్యమంత్రి అయితేనేమి చెప్పాను, బటన్ నొక్కి వెళ్ళిపోతున్నావు అంతే. ఇంకేముంది నీలో? మొత్తం అన్నిట్లోనూ అదే పథకాలు అంటావు. అదేమన్నా పద్ధతే? ఇంతకుముందు కూడా మేము పథకాలు ఇచ్చినాము, ఆరోగ్యశ్రీ ఇచ్చినాము, పింఛన్లు ఇచ్చినాము, అన్నీ ఇచ్చినాము. కానీ మేము ఏ రోజు మేము ఆ పథకాలే అన్నిటికీ సరిపోతుందని మేము అనలేదే.
అయితే ఇప్పుడు విద్యాపరంగా వస్తే ఉన్నత విద్య అని చెప్పి ఇంగ్లీష్ మీడియంని పెట్టి ముందుకు కొనసాగుతా ఉంది. దాని గురించి మీరేమంటారు?
మొత్తం బూటకం అండి ఇది. మరి నిదర్శనం సరే, విద్య ప్రాబ్లం మొత్తం బాగా పెరగాలని పెంచాలని అనుకునేవాడైతే ఏ ఒక్క బీసీ నాయకుడైనా, ఎస్సీ ఎస్టీలైనా, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు ఈరోజు ఒక్కరు కానీ ఒక్కరు విదేశీ విద్యకి ఏమైనా పంపించినాడా ఈ గవర్నమెంట్? ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయిపోతుంది.
ఒక్కరినన్నా పంపించినాడా? గత చరిత్ర చూసుకో మనం. విదేశీ విద్య అంటే చదువు ఇక్కడ టాప్ ర్యాంకులో వచ్చే వాళ్ళు విదేశీకి పోయి వాళ్ళు చదువులేని అరుగులందరినీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంతమంది విదేశాల్లో ఉన్నారో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు అనేది ఒకటి చరిత్ర తీసుకోమను. వైసీపీ నాయకులకి నేను ఇదే చెప్తున్నా. ఇంకోటి, చదువు ఇంగ్లీషు అది ఇది అని అంటున్నావు కదా, నువ్వు సంపాదించుకునే దానికోసమే ఇవన్నీ పెడుతున్నావు. ఇక్కడున్న స్కూలుని ఇంకో దాంట్లో కలిపేసి అక్కడున్న స్థలాన్ని అమ్మేసుకుంటున్నావు నువ్వు. తర్వాత అది జూమ్ అంటున్నావు, అది ఏందో ల్యాప్టాప్లు ఇచ్చాడు, మొత్తం అవినీతి. ఆ ల్యాప్టాప్ది మా గవర్నమెంట్ వస్తే మొత్తం తీస్తాం, దాని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లే. తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, రాబోతుంది కూడా ఖచ్చితంగా. ఆ ల్యాప్టాప్ల్లో అయితేనేమి, మున్సిపల్ వ్యానుల్లో అయితేనేమి, అన్నిట్లోనూ కుంభకోణం బ్రహ్మాండమైన జరిగింది. అవన్నీ బయటికి తీసినప్పుడు ప్రజలకు ఇంకా స్పష్టంగా తెలుస్తుంది.
అయితే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పథకాలతో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుంది. ఆ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాలు ఏంటి, ఏ విధంగా మీరు ముందుకు ప్రజల్లోకి ముందుకు తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉంటుంది?
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనేది అనేకమైన స్పందన. ఈరోజు ఆ స్పందన వచ్చిందనే బాబు గారిని డిస్టర్మెంట్ చేయాలని లేని కేసు పెట్టి జైల్లో గుచ్చిపెట్టాడు. ఎందుకు? ప్రజల ఆదరణ బాగా పెరిగింది. ఎందుకంటే ప్రజల్లోకి ఆల్రెడీ మేము ప్రతి సైనికుడు అంటే తెలుగుదేశం పార్టీ ప్రతి సైనికుడు ఇంటింటికి తిరిగి వాళ్ళకి వివరించి మరీ చెప్పినాడు. చూడండి, మీరు ఒకటే నిదర్శనం చూసుకోండి. ఈరోజు బీసీలకి రక్షణ చట్టం ఎందుకనేది నేను ముందే చెప్పినాను. తర్వాత మహిళా శక్తి బాగా గమనించండి, తల్లి వందనం, తర్వాత ఉచిత గ్యాసు, తర్వాత రైతులకి ఏడాదికి అది ఏ విధంగా అయినా కానీ పేద రైతులకి 20,000 రూపాయలు. ఈ విధంగా అనేకమైన పథకాలు. ఒకటే ఒకటే ఉదాహరణ నేను చెప్తున్నాను. ఈరోజు తల్లి వందనం అనేది తీసుకోండి. మేము గతంలో లెక్క ఈ ప్రభుత్వం చేస్తుందే ఆ దాని విధానంగా మేము ఒక్కరికి, ఇద్దరికి, ముగ్గురికి అని మేము అనలే. ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా చదువుతుంటే వాళ్ళు ఖచ్చితంగా అన్ని 15,000 రూపాయలు పోతాయి. ముగ్గురుంటే 45,000 పోతాయి, ఇద్దరుంటే 30,000 పోతాయి, నలుగురుంటే 60,000 పోతాయి. ఇది చూతా తప్పుకోకుండా మీరు గతంలో కూడా చూడండి, పథకాలు ఏదన్నా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నందమూరి తారక రామారావు ఉన్నప్పుడు పుట్టిన ఈ పార్టీ అప్పటి నుంచి కూడా సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. మీరు అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. ఫస్ట్ కాంగ్రెస్ ఏమైనా తీసుకొచ్చిందా? అప్పుడు ఎందుకు ఇలాగపోయింది? ఆ కాలంలోనే 3.5 రూపాయి పెట్టి బియ్యం కొనిన చరిత్ర ఉంది. కానీ రామారావు తీసుకొచ్చిన ఉచిత 2 రూపాయల బియ్యం తీసుకొచ్చిన ఘనత ఉంది కదా. ఉచిత పథకాలు అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలకి చీరలు అయితేనేమి, గూడు గుడ్డ అయితేనేమి, ఇవన్నీ తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. అవి తూచా తప్పుకోకుండా 99 కాదు కదా, 100% పథకాలను అమలు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాడు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. తర్వాత మహిళలకు అది బీసీలు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, ప్రతి కులంకి, ఇది కులంతో పాటు లేకోకుండా ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు. ఈరోజు గ్యాస్ ఎంత ఉండే టీడీపీ ఉన్నప్పుడు 450 రూపాయలు గ్యాస్ ఉండేది. ఈరోజు 1100, 1200 ఇష్టం వచ్చినట్లు అయిపోతుంది. అది కూడా భారం అయిపోతుంది. ఒక పక్క కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి, ఒక పక్క నిత్యావసరాలు పెరుగుతున్నాయి, ఒక పక్క గ్యాస్ పెరుగుతుంది, ఒక పక్క డీజిల్ పెరుగుతుంది, ఒక పక్క పెట్రోల్ పెరుగుతుంది. అన్నీ పెంచేసుకుంటూ పోతుంటే పేద ప్రజలకైనా బడికి బరహాలు చాలామంది ఉద్యోగస్తులు టౌన్లోకి వచ్చి వాళ్ళు వీళ్ళు బతుకుంటారు. ఇప్పుడు ఏడుండాయండి కట్టెలు గిట్టెలతో చేసుకునే దానికి లేదు. ఇప్పుడున్న పరిస్థితి చూస్తున్నారు కదా. అందువలన 3 సిలిండర్లు అది చాలా మేలు జరుగుతుంది మహిళలకైనా ఇంకోరికైనా. అది బాగా అందరికీ అర్థమైపోయింది, బాగా ముందుకు పోతుంది. కాబట్టే ఇది దుర్మార్గంగా ఆలోచిస్తుంది ఈ ప్రభుత్వం. ఇంకోటి ఒకటే గుర్తుపెట్టుకోవాలా, నిరుద్యోగులకి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో నిరుద్యోగులకి 2000 రూపాయలు మేము తూచా తప్పుకోకుండా నెల నెల ఇచ్చాం చాలామందికి. అలా ఇస్తూ దాదాపుగా 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం మేము 5 ఏళ్ళకు గాను. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు ఏం చెప్పినారు పాదయాత్రలో, జనవరి వస్తే 2,20,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చినారు. కానీ ఒక్క ఉద్యోగం అన్న ఏమని ఇచ్చారా? 5 ఏళ్ళు కాబోతుంది, అయిపోయా ఈ జనవరి వస్తే మళ్ళీ అలా ఎలక్షన్లు, ఇంకా 5 ఏళ్లలో 5 ఉద్యోగాలు కూడా ఇలా. ఒకటే గుర్తుపెట్టుకోండి. పోనీ నిరుద్యోగంకి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా సాయం చేశారా? అది లేదు. నిరుద్యోగము ఆ ఉద్యోగం ఇప్పించే బాధ్యత మాదే. ఈ 5 ఏళ్లలో దాదాపుగా 20 లక్షలు, ఇప్పుడు 2024లో నారా చంద్రబాబు నాయుడు రాబోతున్నాడు, 20 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. వాటితో పాటు ఇంకా ఎల్లకోకుండా వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ వృత్తి కింద మేము అమలు చేస్తున్నాము, ముందుకు తీసుకుపోతున్నాం. ఇది ఒకటి. తర్వాత రైతుకు వర్షాలు టయాంగా పడట్లేదు, ఏదో కారణంతో ఒక పక్క తుఫాన్ అంట, ఇంకో పక్క ఎండలు, ఇవి ఇవి కాలుష్యం పెరిగిపోయి ఇష్టం వచ్చినట్లుగా ఇది జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా వాళ్ళకు కూడా మనము నష్టపరిహారం ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్నాం. రైతులకు కూడా సాయం చేయాలి. సబ్సిడీలు ఉంటాయి, మా గవర్నమెంట్ ఉంటే సబ్సిడీలు ఉంటాయి, వాళ్ళకి రుణమాఫీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మళ్ళా ఏదో కారణంతో నష్టపోయినా, ప్రకృతి వల్ల నష్టపోయినా కానీ ఎకరాకు 20,000 రూపాయలు తూచా తప్పుకోకుండా మా నాయకుడు ఇచ్చొప్పినాడు. ఈ సూపర్ 6లో దాదాపుగా 6 పథకాలు అనేకమైన ప్రజలకు ప్రతి ఒక్క వర్గానికి పనికొచ్చే విధానంగా సూపర్ 6 ఉంది. అందుకే ప్రజలు ఆదరిస్తున్నారండి. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ ఎన్నికల హడావిడి ఎందుకు వచ్చేసిందని అంటే, గత సంవత్సరం కిందటే ఎన్నికల హడావిడి వచ్చేసి అబ్బాంగా తెలుగుదేశం గెలిచిపోతుందనే ఉద్దేశంతోనే కదా నారా చంద్రబాబు నాయుడిని జైల్లోకి వేసేసిండేది. అనేక ఏదో కారణం పెట్టేసి అసలు అది కేసే కాదు, కేసే లేదు. దాన్ని బట్టి ప్రజలకు కూడా అర్థమైపోయింది సూపర్ 6 అనేది చాలా ఉపయోగపడిండేది, చాలా ముందుకు పోతుంది. వాటిని కూడా అంటే గతంలో ఉన్న పథకాలతో పాటు కొత్తవి ఏవైతే ఆరు పథకాలు ఇడిచినాడో అవి తూచా తప్పుకోకుండా మేము అమలు చేసేదానికి మా తెలుగుదేశం పార్టీ, మా జాతీయ నాయకుడు కూడా సిద్ధంగా ఉన్నాం మేము. ఇంకోటి కూడా చెప్తున్నాను, మహిళలకు వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఏదన్నా ఇబ్బంది పెడితే ప్రతి మహిళకు 18 ఏళ్ళు దాటి 59 ఏళ్ళ వరకు ఉన్న ప్రతి మహిళకు 1500 రూపాయలు నెల నెల. ఇంకా ఏం కావాలా ప్రజలకు? అంటే పేద ప్రజలు అనేది మన రాష్ట్రంలో ఉండకూడదు అనేది మా జాతీయ నాయకుడు ఉద్దేశం. ఈరోజు కనీసం అంటే అసలు ఇంకా ఎంత దుర్మార్గమైన పరిపాలనలో మనం ఉన్నామనేది కూడా ఆలోచించాలా. అందుకు తెలుగుదేశం పార్టీ ఈరోజు తీసుకున్న ఈ సూపర్ 6 అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధానంగా మంచి ఆలోచనతో మా జాతీయ నాయకుడు ముందుకు తీసుకొచ్చారు.
చాలా మంచిగా పథకాల గురించి కూడా ఈరోజు వివరించడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ప్రజల్లో ఏ విధంగా ఆదరణ పొందుతుందని అనేక విషయాలు కూడా ఈరోజు తెలియజేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది D3 news. చూస్తూనే ఉండండి అనంతపురం.